నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీకి ఒక బిగ్ షాక్ తగిలిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆమంచి స్వాములు తెలిసిందే కదా, సో ఈయన జనసేన పార్టీలో చేరారు, ఆ తర్వాత సీట్ ఆశిచ్చారు. pawan kalyan గారు అయితే ఈయనకి సీట్ అయితే ఈసారి ఇవ్వలేదన్నమాట. దీంతో ఈసారి ఈయన చెప్తున్న మాటలు వింటే షాక్కు గురవ్వాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. అదేమంటే ఈ ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఈయన ఇండిపెండెంట్గా జనసేన పార్టీ యొక్క జెండా పట్టుకొని ప్రజల్లోకి వెళ్ళి pawan kalyan పేరుతోనే నేను ఓట్లు అడుగుతా అని చెప్తున్నాడు. అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఈయన గిద్దలూరు అనే నియోజకవర్గంలో పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాడట. pawan kalyan గారు బీఫామ్ ఇవ్వకపోవడంతో, టికెట్ ఇవ్వకపోవడంతో ఈయన చెప్తున్న మాట ఏంటంటే, ఇండిపెండెంట్గా అయితే నిలబడతా, కానీ pawan kalyan పేరుతోనే ఓట్లు అడుగుతా, జనసేన పార్టీ జెండా పెట్టుకుని ఓట్లు అడుగుతా అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో అంటే నేను చెప్తున్న మాట ఒకటే, జనసేన పార్టీ నుంచి నేను సీట్ అయితే ఆశించా, సీట్ రాలేదు, కానీ నేను గెలుస్తా, పోటీ చేస్తే పక్కాగా గెలుస్తా. pawan kalyan గారు సీట్ ఇవ్వరు కాబట్టి ఆయన మీద నాకున్నటువంటి అభిమానంతో నేను ప్రజల్లో తిరుగుతా, ఆయన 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 గురించి చెప్తా, ఆయన సిద్ధాంతాలే తీసుకెళ్తా, గెలుస్తా అని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరుగుతుంది. మరి దీన్ని ఏ విధంగా చూడాలో అర్థం కావట్లేదు. ఇలాంటి సిచ్యువేషన్లో గిద్దలూరు నియోజకవర్గంకి వచ్చేసి టీడీపీకి ఈసారి టికెట్ వెళ్ళింది పొత్తులో భాగంగా కూటమి అభ్యర్థికి. మరి ఆమంచి స్వాములు గారు అయితే ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, మరి జనసేన అధ్యక్షులు pawan kalyan గారు ఏం చేయబోతున్నారో చూడాలి.